గజేంద్ర మోక్షం. పాలసముద్రంలో త్రికూటమనే అందమైన పర్వతం ఉంది. అది పదివేల ఆమడల పొడవు, అంతే వెడల్పు, ఎత్తు కలిగి త్రిభుజాకారంలో ఉంటుంది. దానికి బంగారం, వెండి, ఇనుము నిండిన మూడు శిఖరాలు ఉన్నాయి. ఆ కొండ ఆకాశాన్ని అట్టే పెద్ద పెద్ద కల్ప వృక్షాల్లాంటి చెట్లతో, గల్లుగల్లుమని మారుమోగుతూ పారే సెలయేర్లతో, మంచినీటి సరస్సులతో, రంగురంగుల రత్నాలతో, ధాతువులతో నిండి ఉంటుంది. ఆ త్రికూటమనే దేవతలను, యక్షులను, కిన్నెరులను కూడా ఆకర్షిస్తూ ఉంటుంది. ఆ అడవిలో లెక్కకు మించిన మందించిన ఏనుగులు, ఇతర జంతువులు కన్నెత్తి చూడటానికి కూడా భయపడేంత భయంకరంగా ఉంటాయి. అవి ఒకనాటి సాయంత్రం కొండ గుహల్లో నుండి విహారానికి బయలుదేరాయి. ఆ మదపుటేనుగులు రకరకాల క్రీడలతో విహరింపసాగాయి. ఆటలు ఆడి ఆడి వాటికి దాహం వేసింది. నీళ్ల మడుగు వైపు నడిచాయి. ఆ ఏనుగుల రాజైన గజేంద్రుడు దారి తప్పి గుంపు నుండి విడిపోయాడు. కొన్ని ఆడ ఏనుగులు మాత్రం ఆ గజరాజును సేవిస్తూ అతని వెంట ఉన్నాయి. వాటితో క్రీడిస్తూ విహరిస్తూ దే వేరే దారి నుండి నడిచారు. గజరాజు ఒకరోజు ఒక నీటి మడుగు చూశాడు. ఆ మడుగులో ఎన్నో విచ్చుకున్న కమలాలు, కలువలు ఉన్నాయి. మదపుటేనుగులు నిర్మలంగా ఉన్న ఆ పద్మ సరస్సును చూసి దప్పికతో అందులో దిగాయి. గలగలమని శబ్దాలు చేస్తూ నిండుగా నీళ్లు త్రాగి గజరాజు తన తొండంతో నీళ్లు పీల్చి ముందరి కాళ్ళపై వేగంగా ముందరి కాళ్ళపై నిలిచి వేగంగా పైకి నీళ్లను చిమ్మాడు. ఆడ ఏనుగులపై నీళ్లు చల్లాడు. తన ఆటతో ఆ సరస్సును అల్లకల్లోలం చేశాడు. దానితో ఆ మడుగులో అందచందాలు మాసిపోయాయి. ఈ విధంగా గజరాజు సరస్సులో క్రీడించే సమయంలో ఆ మడుగులో ఒక మూల దాగి ఉన్న మొసలిరాజు అతనిని చూశాడు. బుకబుకమని చప్పుళ్లతో పెద్ద పెద్ద బుడగలు పెట్టి అలలు ఆకాశానికి ఎగిసి పడేటట్టు, గాలికి సుడిగుండాలు లేచినట్టు తోక జాడించాడు. ఆ మర మకరరాజు గజరాజును వడిసి పట్టుకొని గజేంద్రుడు మొసలి పట్టు తప్పించుకున్నాడు. ఏ ఏనుగు తన పొడవైన తొండంతో కొట్టిన దెబ్బకు మొసలి చావు దెబ్బతిని నీళ్ళలో పడిపోయింది. వెంటనే అది తేరుకొని ఏనుగు ముందరి కాళ్ళు పట్టుకుంది. మొసలి ఏనుగును మడుగులోకి ఈడ్చింది. ఏనుగు మొసలిని గట్టు గట్టుకు లాగి పై లాగింది. ఏనుగు కంటే మొసలి, మొసలి కంటే ఏనుగు బలమైనవి అనుకుంటూ అన్ని లోకాల్లోని వీరులు ఆశ్చర్యపోయారు.
కరి, మకరి రెండూ ఎడతెరిపి లేకుండా మట్టెలతో తాకుతూ తలలను ముక్కలయ్యేటట్లుగా, నెత్తురు కారేటట్లు వాటి పండ్లతో పొడుచుకుంటూ పట్టుకుని పట్టుదల వదలకుండా గట్టిగా నిలదొక్కున్నాయి. సరస్సులో నీళ్లు సుళ్ళు తిరుగుతున్నాయి. వాటి పోరాటం లోకాలకు భయంకరంగా సాగింది. ఆ సమయంలో మొసలి పోరాడుతున్న గజరాజును ఒంటరిగా విడిచిపెట్టి వెల్ వెళ్ళలేక ఆడ ఏనుగులను చూస్తూ ఉండిపోయాడు. మొసలి నీళ్ళల్లోనే బ్రతుకు తెరువు కావటం వల్ల క్రమంగా దానికి బలము పట్టుదలగా పెరిగాయి. గజరాజు రాను రాను కృష్ణపక్షపు చంద్రుని వలె అంతకంతకు నీరసపడుతున్నాడు. మొసలి సింహం వలె హూంకరించి ఏనుగును కుంభస్థలంపైకి ఉరికింది. మెడను వీపును కరిచి బాధపెట్టింది. తోక కొరికింది. ఎముకలు దంతాలు విరిగేటట్లు ఢీకొంది. మొసలి తన పరాక్రమంతో ఎన్నో విధాలుగా గజరాజును నొప్పించింది. గజేంద్రుడు ఘోరంగా మొసలివాడి కోరికలకు చిక్కి బాధతో అలమటించాడు. అయినా సరే గజరాజు విసుగు చెందకుండా రాత్రుళ్ళు పగళ్ళు వెయ్యి సంవత్సరాలు తీవ్రంగా పోరాటం కొనసాగించారు. పూర్వజన్మ పుణ్యం వల్ల గజరాజు ఈ విధంగా ఆలోచన చేసింది. మొసలిని ఎలా గెలవాలి? ఏ దేవుణ్ణి ప్రార్థించాలి? ఎవరు నన్ను కాపాడతారు? ఈ మొసలిని అడ్డగించే వారెవరు? అడవిలో పెక్కు ఏనుగుల సమూహానికి రాజైన గొప్ప గౌరవాన్ని పొందాను. ఎన్నో ఆడ ఏనుగులకు అధినాథుడై ఉన్నాను. నా ధన ధన నా దాన జలధారలతో పెరిగిన మంచి గంధం చెట్లు నీడలో సుఖంగా ఉండడం ఉండకుండా ఈ మడుగులోకి ఎందుకు దిగాను? భగవంతుడా, భయం కలుగుతుంది. నా గతి ఏమి ఏమవుతుందో? ఈ లోకంలో ఎవరి వల్ల పుట్టుతుందో, ఎవరినో ఎవరిని ఎవరిని లో ఎవరి వల్ల పుడుతుందో, ఎవరితో కలిసి ఉంటుందో, చివరి చివరికి మరలా ఎవరి యందు కలిసి పోతుందో అటువంటి ఆ భగవంతుణ్ణి శరణు కోరుతాను. శాశ్వతంగా అఖండమైన రూపంతో ప్రకాశించే ఆ దేవుణ్ణి తల తలవంచి ప్రార్థిస్తున్నాను. దేవుడు ఆర్తుల ఎడల ఉంటాడంటారు. అన్ని దిక్కుల్లోనూ ఉంటాడని అంటారు. అటువంటి దేవుడు మరి ఉన్నాడో లేడో? ఈ విధంగా తలచి మనసులో భగవంతుణ్ణి ప్రార్థించాడు. భగవంతుడా, నాలో కొంచెం కూడా శక్తి లేదు. నా ధైర్యం తగ్గిపోయింది. ప్రాణాలు ఏ క్షణంలోనైనా పోయేటట్లున్నాయి. మూర్ఛ వస్తుంది. శరీరం చిక్కిపోయింది. నీ తప్ నీవు తప్ప నాకు ఎవ్వరూ వేరే దిక్కు లేదు. రావయ్యా, కరుణించి నన్ను కాపాడవయ్యా అని వేడుకున్నాడు.
ఆ సమయంలో కష్టాలలో చిక్కుకున్న వారిని కాపాడే భగవంతుడు శ్రీ మహావిష్ణువు వైకుంఠంలో అంతఃపురంలో ఉన్నాడు. అందులో ఓ ప్రక్కనున్న మేడకు దగ్గరలోని అమృత సరస్సు దగ్గర చంద్రకాంత శిలల అరుగుపై కలువ పువ్వుల పాన్పుపై శ్రీ మహాలక్ష్మితో వినోదిస్తున్నాడు. ప్రణయ కోపంతో లక్ష్మీదేవి చీరకొంగు లాగుతూ ఆమెను ఆట పట్టిస్తున్నాడు. భయంతో స్వాధీనం తప్పి కాపాడు కాపాడు అని ఆర్తితో విలపిస్తున్న గజేంద్రుణ్ణి మొర విన్నాడు. గజరాజును కాపాడాలని ఆతృతతో శ్రీహరి ఒక్కసారిగా త్రుళ్ళిపడి లేచాడు. కాపాడు కాపాడు అని భక్తులు పెట్టే మొర ఒక్కటే వినపడుతుంది. అతనిని కాపాడాలని తొందరపడుతున్నాడు. లక్ష్మీదేవికి ఏమీ చెప్పలేదు. శంకు చక్రులను చేతిలోకి తీసుకోలేదు. సేవకులెవ్వరినీ పిలవలేదు. గరుడ వాహనం సిద్ధం చేసుకోలేదు. చెవులపై జారిన జుత్తుముడిని సరిచేసుకోలేదు. ప్రణయ కోపంతో లేచి వెళ్తున్న లక్ష్మీదేవి చీరకొంగును వదిలిపెట్టలేదు. ఆయన గజరాజు మొరల్ని విని ప్రియురాలితో సరస సల్లాపాలు చాలించాడు. ఆకాశ మార్గాన బయలుదేరాడు. విష్ణువు వెన్నుల లక్ష్మీదేవి, ఆ వెనక అంతఃపురపు స్త్రీలు, గరుడు, శంకుము చక్రము, నారదుడు, విశ్వకేశనుడు, వారి వెనుక వైకుంఠంలోనున్న మిగిలిన వారందరూ విష్ణుమూర్తిని వెంబడించారు. లక్ష్మీదేవి భర్త ఎక్కడకు వెళ్తున్నాడో అడగాలనుకుంది, కానీ అడగలేకపోయింది. ఆకాశ మార్గాన వెళ్తున్న విష్ణుమూర్తిని చూస్తున్న దేవతలు నమస్కారాలు చేశారు. కానీ గజరాజును కాపాడాలని తొందరలో మైమరచి వారి మొక్కులను కూడా అందులో అందుకోలేదు. అలా బయలుదేరి వెళ్ళిన నారాయణుడు త్రికూటం చేరాడు. విష్ణువు మొసలిని చంపడానికి తన చక్రాన్ని పంపాడు. ఆ చక్రం దేవతలను కాపాడేది. భూమండలాన్ని వణికించే వేగం కలది. ఎందుకు ఎదురులేనిది. ఆ చక్రాయుధం రివ్వున వెళ్ళి మొసలి తల నరికి వేసింది. దాని ప్రాణం తీసింది. మొసలి పట్టు విడిచిపెట్టడంతో గజరాజు ఉత్సాహంగా కాళ్ళు కదిలించాడు. విష్ణువు తన పొడవైన చేతిని చాచి గజరాజును మడుగులో నుండి బయటకు రావటానికి సాయపడ్డాడు. అతని వెన్ను తట్టి బాధ పోగొట్టాడు. విష్ణుమూర్తి హస్తస్పర్శతో అతని శరీరంలో తాపమంతా చల్లారిపోయింది. సంతోషంతో ఆ ఆడ ఏనుగులతో కలిసి ఆనందంగా గింకారం చేస్తాడు. ఆ మొసలి ముని శాపం వలన కలిగిన తన మకర రూపం వదిలి హూహు అనే గంధర్వుడిగా మారిపోయింది. ఆ గంధర్వుడు స్వామిని మిక్కిలి భక్తితో కీర్తించి స్వామి అనుగ్రహం పొంది గంధర్వలోకానికి వెళ్ళిపోతా వెళ్ళిపోయాడు.
మొసలితో పోరాడిన గజేంద్రుడు పూర్వజన్మలో ఇంద్రద్యుమ్నుడు అనే రాజు. ద్రావిడ దేశాన్ని పరిపాలించేవాడు. అతడు గొప్ప విష్ణు భక్తుడు. ఒకనాడు ఏకాగ్రతతో విష్ణు ధ్యానం చేస్తూ మైమరచి ఉన్నాడు. అక్కడకు వచ్చిన అగస్త్య మహర్షిని గమనించలేదు. దానికి ఆ మహర్షి కోపగించి అజ్ఞానంతో కూడిన ఏనుగుగా పుట్టమని శపించాడు. ఇంద్ర ఇంద్రద్యుమ్నుడు గజరాజుగా, అతని సేవకులు ఏనుగులుగా పుట్టారు. రాజు ఏనుగుగా పుట్టినప్పటికీ విష్ణు భక్తి వల్ల అతనికి ముక్తి లభించింది. గజరాజును కాపాడిన తరువాత శ్రీహరి చిరునవ్వు చిందిస్తూ లక్ష్మీదేవితో, ఇతరులకు మొరపెట్టుకోకుండా నన్ను విడవకుండా ప్రార్థించిన వారిని నేను రక్షిస్తాను. ఇది నీకు తెలుసు కదా అన్నాడు. లక్ష్మీదేవి, నీవు సమస్తానికి ప్రభువైన వాడువు. నీ పాదాలను మనస్సుతో ఉంచుకో మనస్సులో ఉంచుకుని పూజించడమే నా పని. అందుకని నిన్ను అనుసరించి వచ్చాను అని స్తుతించింది. ఇదంతా చూస్తున్న గంధర్వులు, దేవతలు జయ జయ ధ్యానాలు చేశారు. విష్ణుమూర్తి పరివార సమేతంగా వైకుంఠానికి బయలుదేరాడు. ఈ గజేంద్ర మోక్షం కథ చదివేవారికి వినేవారికి కీర్తి పెరుగుతుంది, పాపాలు దుఃఖాలు నశిస్తాయి, ఆపదలు అంతరిస్తాయి, శుభాలు కలుగుతాయి. ఇంతేకాదు, తెల్లవారుజామునే లేచి ప్రశాంతమైన మనస్సుతో విష్ణువును, గజరాజును, ఆ సరస్సును, శ్వేతాది శ్వేతదీపాన్ని, పాలసముద్రాన్ని, త్రికూట పర్వత శిఖరాలను, లక్ష్మీదేవిని, ఆదిశేషుణ్ణి, గరుడుని, శంఖచక్ర గదాయుధాన్ని, విష్ణు భక్తులను తలి తలంచేవారు మృత్యు సమయంలో నిర్మలమైన విష్ణు రక్షణ పొందుతారు. శుభం.